అందరికీ నమస్కారం. అధికారం, అహంకారం, ఆపై దైవిక జోక్యం, ఈ మూడు కలిస్తే ఒక అద్భుతమైన కథ పుడుతుంది. ఆ కథే శ్రీమహావిష్ణువు ఐదవ అవతారమైన వామనుడి కథ. ఈరోజు మనం దాని గురించే మాట్లాడుకోబోతున్నాం. అసలు విశ్వాన్నే జయించినంతటి బలిచక్రవర్తి ఒక చిన్న బాలుడడిగిన మూడడుగుల నేలకి ఎలా తలవంచాల్సి వచ్చింది చూద్దాం. అయితే ఈ కథలోకి వెళ్లే ముందు మనం దశావతారమనే కాన్సెప్ట్ని ఒక్కసారి గుర్తు చేసుకుందాం. మనకు తెలిసిందే కదా, ధర్మాన్ని అంటే ఈ విశ్వంలో బ్యాలెన్స్ని కాపాడటానికి శ్రీ మహావిష్ణువు పది ప్రధాన అవతారాల్లో భూమిమీదకి వస్తాడు. అలా వచ్చిన అవతారాల్లో వామనావతారం చాలా కీలకమైనదనమాట. అదొక పెద్ద డివైన్ ప్లాన్లో భాగం. సరే, మరి ఈ కథలో అసలు కాన్ఫ్లిక్ట్ ఎక్కడ మొదలైంది? దానికి కారణం బలిచక్రవర్తి. అతని అంతులేని ఆశయం ఈ యూనివర్స్ బ్యాలెన్స్ని దెబ్బతీసింది. ఇక్కడ మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి, బలిచక్రవర్తి చెడ్డవాడేం కాదు. నిజానికి ఆయన చాలా ధర్మపరుడు. కాని కంట్రోల్ లేని అతని శక్తే అసలు సమస్యగా మారింది. ప్రాబ్లం స్టార్ట్ అయ్యింది ఇక్కడ. బలిచక్రవర్తి తన బలంతో స్వర్గానికి రాజులైన దేవతలని ఓడించేశాడు, వాళ్ల రాజ్యాన్ని లాక్కున్నాడు. ఇంకేముంది, మొత్తం విశ్వంలో ఒక రకమైన అశాంతి మొదలైంది. అసలు బలికే ఇంత పవర్ ఎలా వచ్చింది అనిపిస్తోంది కదా. నిజానికే ఆయన మొదట్లో ఓడిపోయాడు. అయినా సరే వెనక్కి తగ్గలేదు. తన గురువైన శుక్రాచార్యుడి సలహా తీసుకుని చాలా పవర్ఫుల్ యజ్ఞాలు చేశాడు. వాటితో అపారమైన శక్తిని సంపాదించాడు. అతని ఈ పట్టుదల చూసే దేవతల రాజు ఇంద్రుడిక్కూడా భయం పట్టుకుంది. ఇక రాజ్యాన్ని కోల్పోయిన దేవతలకి వేరే దారి కనిపించలేదు, శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్లడం తప్ప. తమ సొంత శక్తితో బలిని ఎదుర్కోవడం అసాధ్యం అని వాళ్లకి అర్థమైపోయింది. అందుకే ఈ విశ్వాన్ని కాపాడే ఆయన సహాయం అడిగారు. ఇక ఇక్కడ నుంచి అసలు సీన్ స్టార్ట్ అవుతుంది, దైవిక జోక్యం. కాని విష్ణువు ప్లాన్ మామూలుగా లేదు. అది ఏదో కత్తియుద్ధమో గదాయుద్ధమో కాదు. చాలా తెలివైనది, ఎంతో సూక్ష్మమైనది. విష్ణువు ఎంచుకున్న అవతారం మాత్రం ఎవ్వరూ ఊహించలేదు. ఏదో పెద్ద యోధుడిగా వస్తాడనుకుంటే ఒక చిన్న పొట్టి బాలుడి రూపంలో వచ్చాడు. అసలు ఈ అవతారం వెనుక ఉన్న స్ట్రాటజీనే బలిచక్రవర్తికి అసలైన టెస్ట్ అన్నమాట. సో వామనావతారం యొక్క ముఖ్య ఉద్దేశ్యాలు ఏంటంటే, ఇది కేవలం యుద్ధం గురించి కాదు. బలిచక్రవర్తి క్యారెక్టర్ని, ముఖ్యంగా అతని దానగుణాన్ని పరీక్షించాలి. ఫైనల్గా మళ్లీ ధర్మాన్ని నిలబెట్టాలి. అదే అల్టిమేట్ గోల్. రైట్, ఇక్కడ నుంచి కథలో టెన్షన్ పెరుగుతోంది. అంతటి శక్తివంతుడైన బలిచక్రవర్తి దగ్గరికి వామనుడి వెళ్తాడు. అది ఒక చాలా చిన్న, సింపుల్గా అనిపించే కోరికతో.
మనందరికీ తెలుసు, బలిచక్రవర్తి దానగుణానికి చాలా ఫేమస్. ఆయన ఒక పెద్ద యజ్ఞం చేస్తూ బ్రాహ్మణులందరికీ దానాలిస్తున్నాడు. ఇదే కరెక్ట్ టైం అనుకుని వామనుడు ఒక వినయంగా కనిపించే బ్రాహ్మణ బాలుడి రూపంలో అక్కడికి వెళ్ళాడు.
వామనుడి కోరిక వినగానే సభలో అందరూ షాక్ అయ్యారు. ఏకంగా విశ్వాన్నే ఏల్తున్న చక్రవర్తి దగ్గరికి వచ్చి ఈ చిన్నపిల్లోడు ఇంత సిల్లీ కోరిక కోరతాడా అని అందరూ నవ్వడం మొదలుపెట్టారు. బలిచక్రవర్తికి కూడా చాలా వింతగా అనిపించింది.
ఒక్క క్షణం ఆలోచిద్దాం. మొత్తం యూనివర్స్ని రూల్ చేసే చక్రవర్తికి మూడడుగుల నేల ఇవ్వడం పెద్ద పనేనా? అసలు ఈ చిన్న కోరిక వెనుకున్న అసలు మిస్టరీ ఏంటి?
కాని బలిచక్రవర్తికి తన దానగుణం, ఇచ్చిన మాట మీద చాలా పట్టింపుండేది. అందుకే సభలో వాళ్ల నవ్వులని అస్సలు పట్టించుకోకుండా చాలా గర్వంగా ఆ బాలుడి కోరిక తీరుస్తానని మాటిచ్చేశాడు. ఇంకంతే, ఆ క్షణం నుంచి ఆయన ఆ మాటకు కట్టుబడి ఉండాల్సిందే. సరే, ఇప్పుడు కథ క్లైమాక్స్కొచ్చేసింది. వామనుడి అసలు రూపమేంటో, ఆయన పవరేంటో ప్రపంచానికి తెలిసే టైం వచ్చేసింది.
బలిచక్రవర్తి మాట ఇచ్చి ఇవ్వగానే ఆ చిన్న బాలుడు ఒక్కసారిగా పెరగడం మొదలుపెట్టాడు. ఆకాశమంత ఎత్తుకు పెరిగిపోయాడు. అతని ఆ విశ్వరూపాన్ని చూసి అక్కడున్నవాళ్లందరి మైండ్ బ్లాక్ అయిపోయింది.
కేవలం రెండే రెండు అడుగులు, అంతే. మొదటి అడుగుతో మొత్తం భూమిని కవర్ చేసేశాడు. రెండవ అడుగుతో మొత్తం స్వర్గలోకాలను కవర్ చేసేశాడు. ఇప్పుడు బలిచక్రవర్తి తన మాట నిలబెట్టుకోవాలి. కాని వామనుడి మూడో అడుగు పెట్టడానికి ఈ విశ్వంలో ఖాళీనే లేదు.
ఇది బలిచక్రవర్తి లైఫ్లో టర్నింగ్ పాయింట్. తన సర్వస్వం పోయినా పర్లేదు, ఇచ్చిన మాటను నిలబెట్టుకోవాలి అనుకున్నాడు. ఆ దైవిక శక్తి ముందు తన అహాన్ని పూర్తిగా వదిలేసి సంపూర్ణంగా లొంగిపోయాడు.
మరి దీన్ని బలి ఓటమే అనాలా? ఫిజికల్గా చూస్తే అవును, రాజ్యాన్ని కోల్పోయాడు. కాని స్పిరిచువల్గా చూస్తే ఆయన అంతకంటే గొప్పదాన్నే సాధించాడు. తన అహాన్ని త్యాగం చేసి సాక్షాత్తూ శ్రీ మహావిష్ణువు దయను పొందాడు. ఎప్పటికీ నిలిచిపోయే భక్తిని సంపాదించుకున్నాడు. ఫైనల్గా వామనుడి వల్ల అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ అయ్యాయి. బలిచక్రవర్తికి పాతాళలోకంలో ఒక గౌరవమైన స్థానం దొరికింది. దేవతలకు వాళ్ళ స్వర్గం తిరిగి వచ్చింది. అన్నిటికన్నా ముఖ్యంగా మళ్లీ ధర్మం నిలబడింది. బ్యాలెన్స్ రీస్టోర్ అయింది.
ఈ కథ మొత్తం విన్నాక మన ముందు ఒక పెద్ద ప్రశ్న మిగులుతుంది. అసలు నిజమైన భక్తి అంటే ఏంటి? సంపాదించడమా లేక వదులుకోవడమా? బలిచక్రవర్తి తన సర్వస్వాన్ని కోల్పోయినా ఎందుకంత గొప్ప భక్తుడిగా పేరు పొందాడు? దీని గురించి ఆలోచించండి. మరో ఆసక్తికరమైన విశ్లేషణతో మళ్ళీ కలుద్దాం.